ఈ వేసవిలో నాయుడు చికెన్ బ్యాంక్ అధినేత రఘుకుమార్ గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా గత 9 సంవత్సరాల నుండి ఈ ఫతేఖాన్పేట సెంటర్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ ఎండలకి కూడా వాళ్ళ అన్నయ్య గారు 2 సంవత్సరాల క్రితం చనిపోయారు, ఆయన జ్ఞాపకార్థం కూడా చేస్తున్నారు.
2 సంవత్సరాల నుండి మా అన్నయ్య
ఈ ఎండలకి ప్రతి ఒక్కరు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో మనకు తెలిసిన విషయమే. అలా ప్రతి ఒక్కరు కూడా ప్రతి సెంటర్లో chalivedralu ఏర్పాటు చేస్తే పాదచారులందరికీ కూడా వాటి ద్వారా చల్లటి నీరు అలాగే మజ్జిగ కూడా అందరికీ పాదచారులందరికీ అందిస్తున్నందుకు వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటివి మరిన్నిగా చేయాలని, మరిన్ని సంవత్సరాలు వారికి చేయడానికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన భానుశ్రీ గారి వార్డు ఇన్ఛార్జి గారికి, పిండి సురేష్ గారికి మరియు స్థానిక పత్యాంపేట బంధుమిత్రులకు, స్నేహితులకు, మిత్రమండలి సభ్యులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా తండ్రి గారికి, మా అన్నయ్య గారికి జ్ఞాపకార్థం మినరల్ వాటర్ చలివేంద్రం గత 10 సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నాను. వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాలు నేను చేయడానికి నాకు భగవంతుడి శక్తి ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను.